ముక్కోటి ఏకాదశి నాడు కూడా విష్ణువాలయంలోనే వెళ్ళాలి కానీ సిద్ధాంతం ఏం లేదమ్మా. శివుడు ఆలయానికి వచ్చి చూడండి, ఏదైనా పుణ్యమే, ఏదైనా పుణ్యమే, ఏ ఆలయమైనా పుణ్యమే. మీకు ఆ దగ్గరున్న ఆలయానికి వెళ్ళాలి కానీ అందరూ కలిసి తిరుపతి వెళ్ళిపోతే ఇప్పటికే పీడకలు వస్తున్నాయి, వాళ్ళకి ఏం చేయాలరా బాబు 10 రోజుల్లో అని. ముక్కోటి ఏకాదశి దర్శనం 15 రోజులు పెడతారు. ముక్కోటి ఏకాదశి అంటేనే ఒక రోజు, నువ్వు 10 రోజులు ఎలా పెడతావు అంటే శాస్త్రం పోయింది పక్కకి, శాస్త్రం పోయింది. 10 రోజుల దర్శనం ఎలా పెడతారంటే 10 రోజులు ఏకాదశి ఉంటుందా? ఎందుకు చేస్తున్నారు మరి? ఏం చేయమంటావు కోటి మంది వస్తుంటే? అంటే మన పిచ్చే శాస్త్రాలని పక్కకెట్టేలా చేస్తుంది. వెనకటికి ఎవరో విద్యార్థులు కార్తీక సోమవారం నాడు సెలవు అడిగారట హెడ్ మాస్టర్. సోమవారం సెలవు అంటే ఉపవాసం ఉంటారు కదా, అందుకని సార్ ఆదివారం ఎలాగో సెలవు, వాళ్ళ దృష్టి ఏంటంటే ఆదివారం ఎలాగో సెలవు, సోమవారం కూడా వచ్చి చెక్కేద్దామని 2 రోజులు సెలవు వస్తుంది అని శనివారం వెళ్ళి హెడ్ మాస్టర్ దగ్గర గొడవ పెట్టారట, మాకు సోమవారం సెలవు ఏంటి? సోమవారం సెలవు ఎలా ఇస్తారు, ఆదివారం అంటే ఇస్తారు కానీ ఏంటది అని నేను ఇవ్వను అన్నాడు. అంటే వీడు ఏదో చెప్పాలి కదా అని పూర్వం మీకంటే ముందున్న హెడ్ మాస్టర్ ఇచ్చారండి అన్నట్టు, అంటే ఇస్తాడు కదా ఆయన తల అప్పుడు అది ఆదివారం వచ్చి ఉంటుందిరా అన్నట్టు. నమశివాయ, మరి తెలివి తక్కువ వాడేటి, అప్పుడు అది ఆదివారం వచ్చి ఉంటుందిరా అన్నట్టు. ఓహో అనుకుని వెళ్ళిపోయారు వాడు. వీళ్ళంత గొప్పవాళ్ళు అర్థమవుతాం. కార్తీక సోమవారం ఆదివారం వస్తుందా? అలాగే ముక్కోటి ఏకాదశి 10 రోజులు ఉంటుందా? ఎందుకు ఉంటుంది? కానీ ఎందుకు చేయవలసి వస్తుంది? ఎవరిని మనం అనక్కల, అక్కడికి వెళ్ళాలనే ఉద్దేశంతో 1 కోటి మంది వెడుతుంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి? ఇదంతా ఎందువల్ల వస్తుందంటే మన వెర్రి వల్ల. మన వెర్రి. ఆ ఒక్కరోజు గుళ్ళోకి వెళ్ళిపోతే ఏదో అయిపోతుంది. ఏమవుతుంది? తొక్కిసలాట అవుతుంది, ప్రాణాలు పోతాయి. అందుకని మనకి దగ్గరుండే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, అయ్యప్ప స్వామి ఆలయం ఉంది, శివాలయం ఉంది, బోల్డ్ ఆలయాలు ఉన్నాయి. ఎక్కడో అక్కడికి వెడతాం, దేవుడు దండం పెట్టుకుంటే ఏం నష్టం వచ్చిందా? శివుడు ఏమైనా కొడతాడా? ముక్కోటి ఏకాదశి నా దగ్గరికి ఎందుకు వచ్చాను? విష్ణుమూర్తి ఏమైనా సన్మానం చేస్తాడా? దేవతల మధ్యలో ఈ విభేదాలు పెట్టుకుని అజ్ఞానంతో ఆలోచించకూడదండి. దైవ దర్శనం ముఖ్యం అంతే.